మళ్ళా నాకు గిదే అనుభవం వచ్చనా బామా. నా తొడ నేను ఒట్టుకొని మన కొడుకు నిండని నిన్ను నమ్మితే ఆ కడుపులున్న కొడుకు నాకు తెలియని దెబ్బ నీకెట్లా తగిలిందయ్యా అన్నావు. ఓ బాబా సూర్యప్రభదేవి, నీకు అవ్వ లేదు, నీకు నాయనా లేడు. చిన్ననాడు నీకు అవ్వయ్య రాజులు చచ్చిపోతే నీ అన్న ఆవుల భూపతి నగురు వేలే ఆవుల భూపతి మహారాజు నీకు నాకు లగ్గం చేసినప్పుడు నిన్ను తీసిన చేతిలో పెట్టి బావా భార్య అంటే మూడు వరుసలు నా బిడ్డ నా చెల్లెకు అవ్వలేదు అయ్యలేదు, ఉన్నొక్క అన్నను దూరానున్న బావా భార్య అంటే మూడు వరుసలని నా చేతిలో పెట్టినాడు. కాడికెళ్ళి నీ అక్కలు ఏ మాటలు ఎగు మాటలు చెప్పినా నిన్ను ఒక్కనాడు కొట్టలేదు బామా, ఒక్కనాడు తిట్టలేదు బామా. మనసు వీణ మన్ను అయ్యనమ్మా, మనసు వీణ దుమ్ము అయ్యనమ్మా. అరే రే ఇప్పటికప్పటికల్లరు రెండెట్లు బాగు. అటువంటి కలిసి ఉంటే భగవంతుడు ఓర్వడట. భార్య భర్తలు అనుగుణంగా కలిసి ఉంటే భగవంతుడు ఓర్వడాట. భగవంతా నీకు న్యాయం లేదారా, నాకు కొడుకుని ఇయ్యబోతువి బిడ్డని ఇయ్యకపోతు పుట్టిపోయినా నా గర్భాన పుట్టిపోయింది అనుకుందును. రాళ్ళ రప్పలకన్నా ఆడదంటే నాకెంత నాదాను. వమ్ము లేని కులముల వమ్ము తెత్తివా, నాదాన్ లేని కులముల నాదాన్ తెత్తివా అని వలవల వలవల గంగురాజు ఏడ్చుకుంటా పోతే కొడుకు పుట్టిందా బిడ్డ పుట్టిందంటే నేను ఏమని చెప్పాలా బిడ్డ, కొడుకు పుట్టలే బిడ్డ పుట్టలే, నాకు గర్భాన రాళ్ళ రప్పలగన్నది నా భార్య అని ఆవులకాడి పోయిల వీనవాడి వలవల వలవల కన్నీళ్ళు తండు గంగురాజు. ఆవులకాడి బోయిలందరూ సమాధానం చెప్తాను. అయ్యా అందరు కొడుకుల కన్నులే ఉన్నారా, అందరు బిడ్డల కన్నులే ఉన్నారా, మన తలరాత ఎట్లా రాసి ఉంటే గట్ల జరుగును ఉన్నారు. నువ్వేం బాధపడకని సమాధానం చెప్పుతాను. ఇద్దరక్క ఎల్లాలనుకున్నారు. ఇక వాడిని నమ్మించిన వాడు వేయండి, దీన్ని చంపిద్దామని ఓరి కట్టుకోళ్ళు ఏ రారు రాళ్ళది బరగత్తి దుర్గల పాల ఏమన్నా చెల్లె చెల్లని చెవులు కోస్తాను అక్క కానీ ముక్కు కోష్టలు ఇంటికి ఏరవచ్చనక బిడ్డ మా చెల్లెని తీసుకుపోయి అడవిలో పానంది ఇవ్వన్నారు. ఎవరికైతే దాని బెత్తడి మీద కట్టిన కాదు. ఓ తల్లి సూర్యప్రభదేవి, మీ అక్కలు చెప్పిల్లమ్మ అడవిలో నీ పానం తీయమన్నారు, రాళ్ళకన్నా అడవి రాజ్యానికి దేశానికి కీడ అన్నారు. గొరగొర గుంజుకొని వెళ్ళిపోతా ఉన్నారమ్మా, గొరగొర గుంజుకొని వెళ్ళిపోతా ఉన్నారమ్మా. ఆ రఘురామ అయోధ్యపతి రామ.
రామ రఘురామ అయోధ్యపతి రామ.
గొరగొర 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 గుంజుకుపోయి కానరాని గట్ల కౌసలే కొండలు ఉప్పు ఉప్పు ఓసి కత్తులు మెత్తగా నూరిళ్ళు, నూనె ఓసి కత్తులు నున్నగా నూరిళ్ళు. అడవిలో తీసుకొచ్చి నీకు ఆత్మ బంధువులు, నీకు చుట్టాలు బలగం బంధుత్వం ఎంతమంది ఉన్నారో బిడ్డ నువ్వు ఆ చేసుకో, ఇక నీ పానం తీస్తావు అన్నారు.
నీ ప్రాణం ఇత్తనని కత్తలే పంగనే అడవిల చూడు ఆ తల్లి సూర్యప్రభనే. ఓ ఎట్లాగూ కటికొల్ల చేతులు నా ప్రాణం పోతుందా అవ్వా నన్నెందుకన్నవే నావ్వా, అవ్వా నన్నెందుకన్నావు? నీ కనుడు గంగొడ్డు రెండు నేను పుట్టినాడు బొడ్డు కోసిన కొడవలు పట్టిన బొండియ కోసిన నాకీ బాధుండపోవు అని అడవిలోన చూడు ఆ తల్లి సూర్యప్రభ.
సూర్య సూర్యభాస్కరుడా
నాదేవు పుట్టుక నా ఏమి రాతలు, నా రాళ్ల రాత అటువంటి రాత రాళ్ల పాలుగాను ఓ తండ్రి సూర్య భగవానా అయ్యా నాకు ఫలమిత్తానని కలలోన కల చెప్పినట్టు నా అంగిట వందు ఫలమిచ్చిన దేవుడా సూర్య భగవానా నాకు ఏమి ఫలమిచ్చినవయ్యా? నాకు బండనోడి కట్టినావా తండ్రి, రైరప్పల ఓడి కట్టినావా, నా రాత పాడు వాడనయ్యో, నా ఏమి రాతలున్నాయ్యా, నా పుట్టుక మీద మన్ను అయ్యా, అవరావే నన్ను కన్న తల్లి, ఎందుకని నన్ను కన్నవవ్వా, నేను పుట్టినాడు అదే కొల్లు గుంటలోన నన్ను బొంద పెట్టినా నాకీ కష్టం రాపోవే అవ్వా, ఇయ్యా నా పెళ్లి పాడవాడావా, ఏము పెళ్లి నాకు వేసినారో, నాకు పెళ్లి చేసినందుకు నేను కొడుకును అన్నందుకు
కొడుకునయ్యపోతే బిడ్డనయ్యపోతే
అటువంటి ఒక్క నాకు మాత్రం అనగనేమి నాకు నాకు పెళ్ళయినందుకు నాకు మాత్రం అనగా రాయి రప్పల ఓడి కట్టినవా తండ్రి, నేను బండన కన్నందుకు ఎవరన్నా చూస్తే బాయి ముయ్య ముగుడున్నది, చెరు ముయ్య ముగుడున్నది, నాకు బండలు ఓడి కట్టినావా తండ్రి, నాకో కొడుకునియ్యపోతి, ఓ బిడ్డనియ్యపోతివి తండ్రి. అయ్యా ఓ గూని గులాబుల కొడుకునిచ్చిన, ఓ గూని గులాబుల బిడ్డనిచ్చిన నా కడుపు బండిందనుకోని నేను సంతోషపడదునేమో. నేను అందరూలే నేను పుట్టలేదా, కొందరులే నేను వెరగలేదా? అయ్యలారా నా ప్రాణము తీతనని తీసుకొచ్చిర్రు. కసాయి వాడు గొర్రె పిల్ల మెడలోన తాడు కట్టి పోషమ్మ గుడి కాడికి ఎట్లా తీసుకొస్తాడో అదే ప్రకారంగా నన్ను తీసుకొచ్చిర్రు. నా ప్రాణము తీస్తానంటాను నాయనా. అయ్యా నాకెక్కడెవరు లేరు, దిక్కు దీవు ఎవరు లేరు, లేని దాన్ని ఉన్నా నాకు వంటి దిక్కు లేని వాళ్లకు దేవుడు దిక్కు, సక్కి లేని వాళ్లకు దేవుడే సక్కి, నాకు దేవుడే దిక్కు ఉన్నాడయ్యా.
భగవంతుడే ఉన్నాడు నాకు.
నా ప్రాణము దీన్ని తండ్రి, నా పీడ వాత్తది, నాకీ బాధ వాత్తదయ్యా.
భగవంతుడు నా భారం వేసింది. ఎప్పుడున్నా సంపే సంపురు బిడ్డ, నేను ఎవరిని ఉద్ధరిస్తా, నా జీవి ఆ భగవంతుని దగ్గరికే పోవాలన్నప్పుడు భగవంతునికి దండం పెట్టినప్పుడు ఈ బిడ్డ కన్నీరు ఆ భగవంతునికి మళ్ళీ అంతే బిడ్డ నీ పానం పోవద్దని ఇట్లా చేదూపింది. నరుడు కొట్టే దెబ్బ కనబడదు కానీ దేవుడు కొట్టే దెబ్బ కనబడదు. ఖడ్గం చేత పట్టి మరి దసరకాడి ఆట పిల్లల్ని ఎట్లా కొడతారో గట్ల మెడవింకలు ఒక్క ఖడ్గం దెబ్బ కొట్టారు. బండవీన గడ్డపారెత్తే చెంగునెట్లు ఎగిరిపోతుందో గట్ల కత్తి ఎగిరిపోతుంది కానీ ఆ అటువంటి ఆ తల దిగుతలేదు. ఎన్నిసార్లు నరుకుతా అన్ని పూల దండలు, ఎన్నిసార్లు నరుకుతా అన్ని పూల దండలు పడ్డాయి. నరికి నరికి అట్లా కచ్చింది కట్టుకోలేకు. బిడ్డ మేము ఎంతో మంది పానం తీసినాం కానీ ఇటువంటి పతివతలు చూడలే. నువ్వు ప్రతివతని తీసుకపోతే మీ సంస్థలు మాకు ఇచ్చే జీతం ఇయ్యరు. నువ్వు పుణ్యత్రాలు అయితే పులి కొట్ట, నీ పాపత్రాలు అయితే పాముగారు, నీ అడవిలో ఎన్నన్నా ఓ బిడ్డ అన్నారు. లేడి రక్తం మనిషి రక్తం ఒక్క తీరు ఉంటుంది. లేడిని కొట్టుకున్నారు, రక్తం పట్టుకున్నారు. కాకి కనుగుడ్లు మనిషి కనుగుడ్లు ఒక్క తీరు ఉంటాయి. కాకిని కొట్టుకున్నారు, కనుగుడ్లు పట్టుకున్నారు, డొల్లలు పట్టుకొని దెబ్బ దెబ్బ ఇంటికి వచ్చారు. ఓవా దారి ఇక పెట్టుకుని రారి.
ఏంటి కప్పిరా బిడ్డ?
ఏంటిది
కాదు మీరు ఏం తెమ్మన్నారు?
రక్తం రక్తం
గదే మరి నేనేం పెట్టుకోమన్నా, ఇంకోటి ఏమన్నా పెట్టుకోమన్నా? నాకు అదే రక్తం పెట్టుకోమన్నా.
రక్తం బొట్టు పెట్టుకోరు బిడ్డలారా.
పండు అంటారా? ఇంకేం చేస్తాం పండుకోకుంటే?
ఇక లంజ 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 ఎక్కడ
ఈడ వాసింది, కోడి కూసింది. లంజే కొడుకుల కంటున్నా సంబరపడ్డది, బిడ్డల కంటున్నా సంబరపడ్డది.
అది ఆ కొంగట నొరుకుతుంది, ముందు దిక్కేసుకో ఇటు.
కొంగటం
ఉతి గారు ఇవర్రక అవునా ఏమని పెడతాను?
బొట్టు పెట్టుకో.
దాని ప్రాణం తీసి మనం బొట్టు పెట్టుకుందాం అంటాను, సరేనా?
సరే.
మన కామనే ఉన్నదో, మౌనే ఉన్నదో, పీడే ఉన్నదో, పిశాచే ఉన్నదో, ఈ రక్తంతో మన పీడ పిశాచి పోవాలి, ఈ నెల ఇటే పోవాలి, మనకు ఫల సంతానం కలగాలని
మన సంతాన బలంగా కలగాలి దాన్ని బొట్టు పెట్టుకుంటే.
మీరు బొట్టు పెట్టుకోరు, పిడాత చేస్తారు కావాలి మీరు.
ఏం చేస్తావురా?
ఇట్లా బొట్టు పెట్టుకున్నారు. ఇక సంతోషపడ్డారు. పీడ వాసింది కోడి కూర్చుని ఎన్ని రోజులు కొన్నా ఓ నాలుగు రోజులు పడతాడు రండి, ఓ వారం పడతాడు, ఓ పదిహేను రోజులు పడతాడు, ఓ ఆరు నెలలు పడతాడు, ఏడాది పడతాడు.
అయిపోయా ఇచ్చేదైందా?
ఇక దాని మీద రండి ఇడిచిపెట్టి మా ఆయన పడరా అనుకున్నారా ఆడవాళ్ళు. అక్కడ గంగురాజు అయ్యో నా భార్య ముఖం చూడనీయకపోయి, నా భార్య ముఖం చూడకపోతే దాని ముఖం నేను చూసినా నా దుఃఖం దూరం అవు, మరి నా ముఖం అది చూసినా దాని దుఃఖం దూరం అని ఆయన ఆవుల కాడ ఎడతాండు, ఈయన అడవిలో ఎడతాండు. ఈయన ఏడ్చుకుంటూ ఏడ్చుకుంటూ అడవిలో ఇడిచిపెట్టిపోతా అంటే ఒక మునిహాల్యంగా ఆడ్డది. ఆ మునిరాజుకి ఏడుగురు బిడ్డలు, ఏడుగురు బిడ్డలతోటి మరి ఆ బిడ్డలు తీసుకొని పోతాంటే మునిహాలయం కనబడితే బిడ్డలు చదువుకుంటా అంటే బిడ్డ మీద ఏ ఊరు ఏ పల్లె బిడ్డ అని అడిగితే ఇగో జరిగిన చరిత్ర చెప్పింది. నాకు ఏడుగురు బిడ్డలు, నువ్వు కూడా నా కడుపులో పుట్టిన బిడ్డ అనుకుంటా, నా నా బిడ్డలో నువ్వో బిడ్డవు, మీ చీరలు ఇడు బిడ్డ, మా చీర కట్టు కాయ వస్త్రాలు, కాయ వస్త్రాలు కట్టు బిడ్డ మునిగొప్ప వేసుకోమన్నాడు.
బిడ్డవు
ఈయనే నాకు భగవంతుడు అనుకున్నాను. వీళ్ళ బట్టలు ఇడిచింది ఆ కాశీ కాశీ వస్త్రాలు కట్టి కాయ వస్త్రాలు కట్టి మునికొప్పు వేసుకొని అక్కడ మునిరాజు బిడ్డను కాదుకుంటుండని. మరి ఎవరయ్యా గంగురాజు ఏడవని. మరి అగో ప్రతి శుక్రవారం నాగలోకంలో ఉన్న నాగవతి దేవికి బడే రాముని గుండానికి తానానికి పోతుందట. శుక్రవారం రోజు గంగ స్థానం అగోట బడే రాముని గుండానికి తానానికి పోతానన్నదయ్యా. ఆనాడు నాగవతి దేవి అగోటువంటి చూసినవా ఆ బాయిలో తడిపెడి తడిపెడి తానం చేసేస్తానని ఆ తండ్రి సెలవు తీసుకొని నా బిడ్డ నాగావతి దేవి
చూడు స్వామియే శరణమయ్యప్ప.
తానానికి బయలుదేరింది కాదు నావా. రఘురామయ్య ఓ దేవి లలనా రాఘవో, రామయ్య ఓ దేవి లలనా రాఘవో, భగవతి బయలు వెళ్ళే రాఘవో. నాగవతి బయలుదేరి దబా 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 ఓ నాగలోకం నుంచి నరలోకం చేరవత్తాంది. బడే రాముని గుండములకు వచ్చి ఆ గుండముల దిగుతాంది.
చెప్పు.
ఇంటికాడ ఏం పని చేస్తారు? అయితే బడే రాముని గుండముల కాడికి వచ్చే వరకు పిల్లగాడు దద్ద దొరికితాడు కాదు నావా. పిల్లగాన్ని చూసింది నాగవతి దేవి. ఓ అమ్మా ప్రేత దొరికింది బాయిలా. అరే రే పెళ్ళైనాక తల్లి కన్నదా పెళ్లి కాని తల్లి కన్నదా ఉంటే బదన వస్తుందని బాయిల వారేసి ఆయన అని ఆ కమలం మీనున్న పిల్లగాన్ని తీసుకున్నాడు. అడ్డబాప వేసుకున్నది. మరి అటువంటి చూసిన బాయిగడ్డ వినబెట్టింది. తడిపడి తడిపడి తానం వేసింది కాదు నావా. నాగవతి పిల్లగాన్ని తీసుకొని నాగలోకం ఎరవట్టేనా ఓ నాయన, ఇగో ఈ పిల్లగాడు నేను తానం చేసే బడేరాముని గుండంలో దొరికిండు. ఈ పిల్లగాన్ల వంశం ఎవరి వంశమో తెలియదు నాయన, నాకు తెలియదు అన్నది నాగరాజు. మరి ఈ పిల్లగాళ్ళు ఎవల వంశం అని అరచేతుల అంజనం వేసి చూసిండు. అరచేతుల అంజనం వేసి చూస్తే సురా ముప్పై మూడు కోట్ల దేవతలు కలిసి ఒక్క గోగును సృష్టించిండు. గోగు అంటే ఆవు. ఆవు గర్భాన పుట్టినవాడు ఆంబోజ రాజు, ఆంబోయిన కుమార కుంభజ రాజు, కుంభోయిన కుమార జటంబోజ రాజు, జటమైన కుమార ఘటమయ రాజు, ఘటమైన కుమార వెంగన బోయుడు, వెంగనబోయిన కుమార అంగురాల రాజు, అంగురాల రాజు భార్య శాంతివతి, శాంతివతి కన్నా కూడా శారుడు పోగుల గంగురాజు. ఈ పిలగానితోటి వీళ్ళ వంశం గోరు ఇక్కుడు గాయంలో గొడుగెక్కే వంశం ఉన్నది బిడ్డ. అందుకే ఈ పిల్లగాడు నీకు దొరికిండమ్మా అన్నాడు. నాయన ఈ పిల్లగాని పేరు పెట్టు వల్ల ఇది గొల్లోళ్ళ వంశము, నువ్వు నాగవతి దేవి నాగలోకం తీసుకొచ్చినవు. పిల్లగాని పేరు నాగవాల మళ్ళా రాజవంటారా, కొడుకు పేరు మళ్ళా పెట్టబడ్డనా. పేరు నాగవాల మళ్ళా రాజవంటారా, కొడుకు పేరు మళ్ళా పెట్టబడ్డనా. రామ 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 ఓరమాంగయ్యదేరా. పిల్లలు లేని వాళ్ళకు చాలా ప్రేమ ఉంటుందట నాగవతి దేవి. పచ్చి పాలు పోసి పావురంగా చేస్తుంది, ఉడుకు పాలు పోసి ఉగ్రంగా చేస్తుంది, దూరావు పాలు పోసి దొరకొడుకు లెక్క దాదంగా. ఒక నెల, రెండు నెలలు, మూడు నెలలు, ఆరు నెలల పిల్లగాడు అంబాడుతున్నాడేమో. ఆరు నెలల పిల్లగాడు అయ్యాడు, అది పిల్లగాడు పెరుగుతాండు. ఏడాది పిల్లగాడు పోయి రెండేళ్ళ పిల్లగాడు రెండు రెండు నాలుగేళ్ల పిల్లగాడు నాలుగేళ్ళు పోయి ఒకటి ఐదేళ్ల పిల్లగాడు పెరుగుతాండు. ఐదు ఐదు పదేళ్ల పిల్లగాడు పదేళ్ల పిల్లగాడు పెరగబట్టిని అవ్వా. పదన్ను ఒకటి పదకొండేళ్ల పిల్లగాడు పెరిగింది. ఈమె ప్రతి శుక్రవారం గంగస్థానాన్ని పోతానంటాను, బడే రాముని గుండానికి తానాన్ని పోతాను. ఇంతెత్తు పిల్లగాళ్ళు అయినా తల్లి అయినా తండ్రి అయినా అమ్మ మేమత్తాం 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 అని ఎంబడి పడతాను. అయితే మేమత్తాం మేమత్తాం అని ఎంబడి పడ్డప్పుడు కొడుక తల్లి తానం చేయంగా కొడుకు చూడకూడదురా, కళ్ళు పోతాయి అన్నది. అమ్మ నువ్వు పిచ్చిదానివా, నువ్వు ఎడ్డిదానివా, నువ్వు తానం చేస్తా అంటే నేనెందుకు చూస్తానే, నేను ఒక కూర్చుంటే నువ్వు తానం చేసి వచ్చేదాకా అన్నాడు. రా కొడుక నీకెప్పుడు లోక జ్ఞానం తెలియాలనా అని ఆ కొడుకును తీసుకున్నది. బడే రాముని గుండం కాడికి వచ్చింది. ఆ తోటంతా చూపించింది. ఆ తోటంతా చూపించి ఇవిడ బాయిగడ్డ ఉన్నది బిడ్డ, ఈ బాయిగడ్డ అయినా కూర్చో నేను ఇలా తానం చేస్తా, దమ్మన కోతులో కొండెంగలో దుప్పులో మన కొడుకుని తీసుకొచ్చి గడైనా కూర్చొని ఆమె నా బడే రాముని గుండంలో తానం చేస్తాను. ఆమె తానం చేసుకుంటా ఈ కొడుకు గడైన ఉన్నాడా, ఈ మాణిక ప్రభను చంద్రప్రభ మన సమితిని సంపించి ఈడికి గిన్ని ఏళ్ళు అవుతుంది. కానీ ఆవుల మంద కాడికి పోయినోడు మరి నెలకోనాడు, రెండు నెలలకు కోనాడు, మూడు ఆడాదికి ఒక్కనాడు మొగోడు అన్నప్పుడు పానం జిలజిల అని అదే శైలే
రావద్దా ఇంటికి రావద్దా?
ఆద కట్ల కాదే అత్తాండి పోతాండు. మరి ఏంది తిన్నావా పన్నావా పానం జిలజిల అంటాను ఏమన్నా ముచ్చట పెట్టినా
బెటర్ దాని మీద అందే ఉన్నది ఆయనకు, దాని మీదే ప్రేమ ఉన్నది.
ఆ దాని మీద రందే ఉన్నది, దాని మీద ప్రేమ ఉన్నది, దాని మీద బాగున్నది. మరి మనం ఈయన ఎట్లా ప్రేమలో పడాలి, మనం ఈయన ఎట్లా ప్రేమలో పడాలి? మల్లె తోటకు పోయి పువ్వులు తెచ్చుకుంటే పూలు పెట్టుకుంటేనే మన భర్త మన ఈయన ప్రేమలు పడతాడు కావచ్చు, భవన పడతాడు కావచ్చు అని కయ్యలు కాదు నావా. మరి పూలకంట బయలుదేరా ఓ అమ్మా ఇద్దరక్క ఎల్లలు మరి పూల కంట అటువంటి చూసినవా సక్కన చీరలు కట్టుకున్నారు, సక్కన రైకలు కట్టుకున్నారు.
ఏ బాకీ ఏమైంది?
రామ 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 రఘురామ ఏ రామ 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 రఘురామ ఇద్దరక్క ఎల్లలు రామ రఘురామ. పూల తోటల్లో ఏరవచ్చి మంచి మంచి పూలు తెంపుకున్నాము. చెల్లె నువ్వు మొగ్గలు తెంపుకుంటావా పూలు తెంపుకుంటావా?
నేను పూలే తెంపుకుంటా,
నిండుగా పూసిన పూలు అయితే చెల్లె ఇవాళ ఊస్తాయి, రేపటి వరకు అయిపోతాయి.
లంగముండ మొగ్గలు తెంపుకో తెల్లటల పూస్తాయి.
నువ్వు మొగ్గలు తెంపుకో, మొగ్గలు తెంపుకో. ఏవి తెంపుకుంటావు?
పూలు తెంపుకుంటా.
మొగ్గలు మొగ్గలు తెంపుకో లంజముండ
నంజోల తెంపుకరా పో లంజ, ఎప్పుడు తెంపుతావు ఇక?
తెంపే తెంపేదా తెంపేదా
తెంపేదా తెంపేదా తెంపేదా
తెంపేదా తెంపేదా.
పూలని తెంపేదా తెంపేదా.
ఓ అక్క ఇదేనే తెల్ల ఊసింది, తెల్ల పూల అక్క.
అవి రిక్క పూలు రిక్క పూలే.
ఈ తెల్ల ఊసింది, పులక పువ్వు ఊసినాడు ఊసింది.
ఈ పూలు బాగా పూసే, ఈ పూలు ఆయన అని పూలు తెంపుకుంటాను.
ఇంకా పంగల్లో కూసిన మొగ్గ తెంపుకరా. ఓహోరి ఓ గుడిదానా, ఆ పంగల్లో కూసింది ఏం మొగ్గ?
ఓ ఆహా, ఈ పంగాల్లో ఉన్నది.
అది బియ్యమందారం. అది ఏమందారం
అయ్యా పంగలలో కూసింది చూడు.
కోసం
ఆహా పూలన్నీ తెంపబట్టిన తెంపుకుంటూ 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 బాయిగడ్డ గాడికి వచ్చే వరకు పొల్లగాడి కళ్ళల్లో దగ్గున మెరిసిండు. ఎర్రగొల్ల గంగురాజు ఎట్లా ఉన్నాడో గంగురాజు నోట్లకే లూసిపడ్డట్టు కనబడతాండు.
ఓ
ఇలా అల్లరి చేయగానే అమ్మా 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 అని పిలిచిండు. నా కొడుకేదో ఆపదచ్చిందని తోక బారడి పెంచింది. తోక బారడి పెంచి కొడుకును నడువు చుట్టూ చుట్టుకొని బాయిలో గుంజుకున్నది. మా కొడుకు ఎందుకు ఏడ్చిండు, ఎందుకు ఎవరు చూసి బాధపడిన అరచేతులు చూస్తే ఇలా పెద్దమ్మలు వచ్చి అవో అటువంటి పూలమాల తోటకు వచ్చి పిల్లగాని చూస్తే మరి ఎర్రొల్లగా ఎర్రగొల్ల కడుపులాగా అటువంటి కపటం ఉండు ఎవరికి తెలియదు. మరి పిల్లగాని చంపిస్తారు అని ఆ నాల సొరంగం కొట్టుకొని కొడుకుని తీసుకొని నాగంబ అవతారం ఎత్తుకొని కొడుకును పడిగ కూర్చుండే పెట్టుకొని నాగలోకం వెళ్ళిపోయింది నాగవతి దేవి. ఈ ఆడోళ్ళు గిర్రం తిరిగి అడ్డం పడిపోయి పొలగాడు మనం చూడంగానే అమ్మ అమ్మ అన్నాడు, బాయిలో పడ్డాడు. ఏ మరి ఈ బాయిలో ఏం స్వామి చేస్తుందో చూద్దాం రమ్మని బావి కాడికి వచ్చింది. ఇట్లా వంగవాడి చూసారు.
సౌరి రాజా సౌరి ఆ బాయిలవాడు సౌరి
మేమారా
బాయిలు ఇవ్వలేరు కాదే. పుల్లగాడు చచ్చిండు, బాయిల పడ్డ అడుక్కు పోయినట్టున్నది పుల్లగాడు.
పొల్లగాడు బుడబుడ అంటాడు.
ఆ చచ్చిండు.
ఇందులో ఏ దేవత ఏ దేవత చేస్తుందో ఏ దేవ ఏ నరుడు చేస్తుండో మనకు తెలియదు.
ఆ
మరి మనం అంటే చూసినాం పొల్లగాని దబ్బన కానీ మన భర్త గంగురాజు మరి తోటెట్లున్నదో చూసేస్తానని వచ్చేది ఉంటే మన భర్త కనబడితే ఇక మనల్ని కొట్టరా అని దెబ్బలు కొడతాడు.
ఆ
ఈ పోరడు ఎక్కడోడు అంటాడే నావా. తెల్లారే వరకు బడే రావును గుండం ఊడిపించిన వాళ్ళం కావాలి. మన పీడ వస్తుంది, కోడి గుస్తుంది. మరి ఎట్లా కూడిపిద్దామే, ఎట్లా కూడిపిద్దాం? ఒరియన్ ఎట్టయినా చేసి
దేవుడు దేవుడు వచ్చినాడు చెప్పి
మన భర్త రాగానే మన దేవుడు నిన్నంత అబద్ధం ఆడి మనం అబద్ధం ముచ్చట చెప్పి బడే రావును గుండం కూడిపిద్దాం అనుకున్నారు.
మన పోరగాళ్ళు పుడతారా, గుండం కుడితే మన పోరగాళ్ళు పుడతారా అట్టు చెప్తే
లేకపోతే
చెప్తే మన భర్త నమ్ముతాడు అనుకున్నారు.
నమ్ముతాడు నమ్ముతాడు.
అరే రే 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 కడపల కత్తలు నోట్ల బెల్లాలు పుట్టిన విషయాలు తెలవకపోయే
ఓ
మరగు ఆ ముచ్చట అనుకోని దేవుడు అది మెడేసుకుని మరగు అటువంటి గిట్ల అనుకోని ఇంటికి చేరవచ్చు.
ఆ ఆ
భర్త ఏ గది ఎలా వస్తాడని ఎదురు చూస్తాను. ఆవుల కాడ ఉన్న గంగురాజు కాదు మాయమ్మ. ఇక రాజు నెలకోనాడో పదిహేను రోజులకోనాడో ఇంటికి వస్తాను. రే మరొక అటువంటి చూసిన అన్నానికి బయలుపోతానా అని రాజు గంగురాజు కాదు అల్లల్ల నేరాడి అల్లా నేరాడే నిర్వల నిర్వల నీల అడవిలో అల్లల్ల నేరాడి అల్లా నేరాడి నిర్వల నిర్వల నీల అడవిలో
మరి సోరి చెప్తుంది కాదు. అయ్యో
విజయరాజు పట్టుకోవాలి. నేనంటే ఆయన ఎడియ నీళ్ళు వేసుకుంటారు. ఆ వాడ వాడ అలెలుతున్నాడే నిర్మల నిర్మల నీల అడవిలో
మంచిగా తీసుకో, రెండు పట్టుకో, రెండు పట్టుకో మంచిగా.
గెల్లి గెల్లీలు దాటబట్టేనా నిర్మల నిర్మల నీల అడవిలో. నువ్వేం పట్టుకుంటావు?
నేను రెండు పట్టుకోవాలి.
దబా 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 గంగురాజు అంత దూరంకి వెళ్ళి వస్తాడు. గలవల్ల కూర్చున్నారు ఇద్దరు భార్యలు. ఎప్పుడు వస్తాడో భర్తను భర్తను చూసిండ్రు ఇద్దరు భార్యలు. భర్తను చూసిన వాళ్ళు ఏమనుకున్నారు, ఇక దగ్గరికి వస్తాడు ఆయన, పూర్తిగా దగ్గరకు రావద్దు, ఆయన రాకముందుకే మనం ఎగవడ్డోళ్ళం కావాలనుకున్నారు.
నా భర్త వస్తాన ఆడపిల్లలు ఇద్దరు మరి ఆ మారిక్య చంద్రబాబా
ఏ
చిరవాడు అయ్యా
నా భర్త వస్తాడా అని
ఏ ఏ
నా జార జార బండో అబ్బా, నా జంపన్నవాగో అబ్బా, నా సిలకలాది గట్టో అబ్బా, నా సిన్ని మేడారమో
చెప్పదాను దేవుడు
ఏ
అబ్బా, నా సిన్ని మేడారమో అబ్బా.
నువ్వు నచ్చు అంచె మీరు చెప్తాడు. నా పిల్లలకు దేవుడు ఎక్కడ అనుకున్నారు ఇంటికి.
అబ్బా శరణు శరణు నేను నువ్వు నెట్టు నాయన మీర్రా దిడ్డో నాయదు
నువ్వు
శరణు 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 బాంచరు శరణు శరణు శరణు.
నువ్వు దిడ్డో నాయదు మీర్రా ఒరియా నువ్వు దిడ్డో నాయదు
నువ్వు ఒరి ఐదు మీడియా నువ్వు
ఇడవకంటే మళ్ళీ ఇటు రాలింగా,
ఆహా
ఎడవకంటే మళ్ళీ మళ్ళీ ఎడవకంటే
ఇటు కంటే మళ్ళీ ఇటు రాలింగా, సిలకల
ఆగరా రాముడా నీ కాంచె మీరు రాదు.
ఆయన మాత్రం నిజంగా
సిలకలాది కట్టు
ఆహా చిన్ని
నీ నీ ఐదు నీ శామాయం
సిన్ని మేడారం.
ఓహో
చేసిన దిడ్డో నాయన చేయరా. అరే నా సిన్ని మేడారం అబ్బా, నా సిన్ని మేడారం అబ్బా,
శరణనూర గొల్లోడా
సమ్మవ నీవో అబ్బా, నీ రక్తశారలమ్మ అబ్బా, జర జర బండో అబ్బా
శరణు శరణు శరణు.
గొల్లోడా శరణాన్ని కూడా కళ్ళ కావరం కళ్ళ కావరం మలాన మట్టి.
గొల్లోడా శరణన్నవరా డోలోడా ఆ కళ్ళ కత్తచ్చింది ఆరా.
సరే సరే పదివేలు.
శరుడు శరుడు బాంచరు శరుడు.
నువ్వు శరణ్ ఎందుకంటావురా దిడ్డోడా, నువ్వు దిడ్డోడా మీర్రా.
సరే సరే పదివేలు పదివేలు.
పదివేలు కాదు ఇరవై వేలు యాభై వేలు అంటావు. నా పిల్లలైనా ఇవరకు దేవుడు లేదా? మరి ఇప్పుడు ఈ దేవుడు ఎట్లా ఉన్నట్టు అని
దగ్గరికి వచ్చింది వీళ్ళకు.
అబ్బా
ఆ శావలంచెలో జైలు ఈ ఆయుధం కూడా నేనే అడిగాను అని అప్పుడు నువ్వు కాదే.
కిటికీ రాలేదు, కిటికీలు.
అబ్బా వారి మేము వచ్చింది ఎందుకో కాదురా,
ఈ దేవుడు ఎందుకు పడ్డట్టు నా పిల్లలైనా
పెయ్యి ఆరు మంట పడుతుందిరా వారి.
ఎందుకు మాట్లాడుతుంది?
ఎందుకు పడుతుందంటే పూల తోటలో ఉన్నది ఆ బలరాముని బాయి, బాయి కొడిపితే వీళ్ళకు సంతాన ఫలం కొడుకు ఉంటే కొడుకుల సంతానం అయితే అడిగితే ఆడపిల్ల సంతానం అయితే బావి
మళ్ళా గుయ్యండి అయిపోయినట్టు. ఆ ఆ
నీకే అట్లా కాదయ్యా.
గుడిపచ్చినాక మాకే.
ఆ
అయ్యా ఓరి గుల్లరాజా, ఓరి ఎల్లగొల్ల రాజా, మరి వెనకట ఆయన మరి బాయిగుండం ఉన్నది.
ఆ ఆ ఆ
ఆ బాయి గుడిపోతే నీ భార్యలకు కోరుకున్న కొడుకులు అంటారా, బామల బిడ్డలు అంటారాట.
ఆహా.
ఆ గుండం గుడిపాలరా మీరు.
గుండం కూడా నాది తాతల నాడు తోలింది, తండ్రుల నాడు ఇన్న నిన్న తోలిందా ఈ ఆడు తోలిందా? తాతల నాడు తండ్రుల నాడు ముత్తాతల నాడు తోలిన బరేరావుని గుండం. నా పిల్లలు చచ్చిపోయినా మంచిదే కానీ నేనైతే గుండం దూడా గుండం గూడుపా. నా పిల్లల పిల్లలు పుట్టకుండా మంచిదే, నా పిల్లలు చచ్చిపోయినా మంచిదే, ఇక నేను గుండం గుడిపా దైపుర్రి.
అయిపురి అయిపురి.